కాంట్రాక్ట్ మారిన పాత కార్మికులను కొనసాగించాలి. కనీస వేతనాలు అమలు చేయాలి, పని చేయించాలి.
సంవత్సరాలు పెట్టి కేర్ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. అనేకమైన సేవలు ప్రజలకి సేవ చేస్తున్నారు. ఇది కార్పొరేట్ హాస్పిటల్. అనేక వేలకు వేలు, లక్షలు లక్షలు ప్రజల దగ్గర లక్షల రూపాయలు వైద్యం పేరు మీద దోచుకు తింటారు. కనీస వేతనాలు ఇమ్మంటే కనీస వేతనాలు అమలు చేయరు. సెలవులు అమలు చేయమంటే సెలవులు అమలు చేయరు. లేబర్ కమిషనర్కి, ఆర్జేసీఎల్ గారికి అనేక తపాలుగా కంప్లైంట్లు ఇచ్చి కనీస వేతనాలు ఇప్పించండి బాబు, దాదాపు పని గంటలు పెరిగింది, 14 గంటలు 13 గంటలు పని చేస్తున్నాం, సమస్య పరిష్కారం చేయలేదని ఆర్జేసీఎల్ గారికి తపతపాలుగా చెప్పినా సరే ఈ రోజుకి సమస్య పరిష్కారం కాలేదు. తప్పని పరిస్థితుల్లో కాంట్రాక్ట్ మారాడి కార్మికులందరినీ తొలగించాలనేది మేనేజ్మెంట్ చెప్తుంది. ఈరోజు పనులు ఆపేయడం అనేది చేశారు. అందుకనే ఇది అక్రమం. 20 సంవత్సరాల పాటు పనిచేస్తున్న కాంట్రాక్ట్ మారిన పాత కార్మికులనే కొనసాగించాలనేదే మా యొక్క డిమాండ్.